హాయ్ అండి, welcome to our channel. ఎలా ఉన్నారు? ప్రతి మహిళకు వంటింటి చిట్కా అయితే చాలా అవసరం. దాని అలాంటి చిట్కా చూస్తామా? ఒక 5 రకాల వంటింటి చిట్కాలు అయితే చూస్తామా? అద్భుతమైన వంటింటి చిట్కాలు. ఇదైతే మనీ సేవ్ అవుతుంది, టైం కూడా సేవ్ అవుతుంది. ప్రతి మహిళకు చాలా అవసరం. ఇలా చేసుకుంటే పని తొందరగా అయిపోతుంది. మీరు వీడియోను స్కిప్ చేయకండి. ఇంకా ఎవరైనా మన ఛానల్ చూడకుండా ఉంటే చూసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసుకోండి. అలా క్లిక్ చేసుకుంటే మన నోటిఫికేషన్ ద్వారా వీడియో అందుబాటులో వస్తుంది. ఇప్పుడు రాండి వీడియోకు వెళ్దాం. ఇప్పుడైతే సిల్వర్ కాప్ తీసుకున్నాను, వెండి కాప్ అయితే తీసుకున్నాను. తర్వాత రాగి చెంబు తీసుకున్నాను. ఇది ఎలా క్లీనింగ్ చూస్తాం ఈరోజు. వెండి సిల్వరు చూడండి, వెండి తీసుకున్నాను, రాగి చెంబు అయితే తీసుకున్నాను. తర్వాత అయితే ఒక ప్లేట్ తీసుకోండి. ప్లేట్ తీసుకున్న తర్వాత కోల్గేట్ అయితే ఒక హాఫ్ స్పూన్ కోల్గేట్ పేస్ట్ తీసుకోండి. మీ దగ్గర ఆ పేస్ట్ ఉంటే ఆ పేస్ట్ తీసుకోండి. పేస్ట్ తీసుకున్న తర్వాత 1 టమోటా తీసుకోండి. టమోటా తీసుకొని కట్ చేసి టమోటా గుజ్జు వేసుకోండి. టమోటా గుజ్జు అయితే ఇప్పుడు వేసుకోండి. తీసుకోండి. మీరు వీడియోను స్కిప్ చేయకండి, లాస్ట్ దాకా చూడండి. మీకు ఎక్కువ మోతాదులు ఉంటే ఎక్కువగా తీసుకోండి. ఒక 2 టమోటా తీసుకోండి. ఇలా చేసుకుంటే వెండి వస్తువులు ఏదైతే కూడా కొత్తటిలాగా కనిపిస్తుంది. ఎంత నల్లగా ఉన్నా కూడా కొత్తటిలాగా అయితే కనిపిస్తుంది. ఇప్పుడు లెమన్ తీసుకోండి. లెమన్ తీసుకొని ఒక హాఫ్ లెమన్ తీసుకొని లెమన్ డ్రాప్ అయితే కొంచెంగా వేసుకోండి. టమోటో, కోల్గేట్ పేస్ట్, లెమన్ మూడు కలిసినట్లు ఇలా బాగా కలుపుకోండి. ఇలా మూడు ఇలా బాగా కలుపుకోండి. స్పూన్లను కలుపుకోండి, చేతులన ఇలా కలుపుకోండి. చూడండి, ఇలా బాగా కలుపుకోండి. ఇలా కలిపిన తర్వాత ఈ కాప్ క్లీనింగ్లో తీస్తామా. ఇప్పుడు ప్లేట్ తీసుకోండి. ప్లేట్ తీసుకున్న తర్వాత ఈ కాప్ ఇలా పెట్టుకోండి. లెమన్ చెక్క ఉంటుందని ఇలా అప్లై చేసుకొని ఇలా తీసుకోండి. వీడియోలో చూపిస్తున్నాను, అలా తీసుకోండి. ఇలా ఒక 5 నిమిషాలు కూడా కాదు, ఒక 3 నిమిషాలు రుద్దుకోండి. మీరే నమ్మరు, అంత బాగా అయితే క్లీన్ అవుతుంది. ఎంత నల్లగా ఉన్నా మన బాడీలో ఎక్కువగా హీట్ అయిపోతే కూడా వెండిది నల్లగా అయిపోతుంది. ఇలానే పట్టీలు కూడా క్లీన్ చేసుకోండి. పట్టీలు కూడా ఇలానే క్లీన్ అయిపోతుంది. నేను ముందు వీడియోలో పెట్టిండాను చూడండి పట్టీలు అయితే, ఈ వీడియోలో ఇలా పెట్టిండాను చూడండి. పట్టీలు కూడా ఇలానే క్లీన్ చేసుకోండి. అయితే చాలా బాగా రిజల్ట్ కనిపిస్తుంది. చూడండి, ముందు ఎలా ఉందో ఇప్పుడు ఎలా ఉందో. ఒక 3 నిమిషాలు అయితే రుద్దుకున్నాను. ఇప్పుడు ఒక బౌల్లో వాటర్ తీసి కడిగి చూపిస్తున్నాను చూడండి. మీరే నమ్మరు, అంత బాగా అయితే క్లీన్ అయింది చూడండి. మీరు ఒక ట్రై చేసి చూడండి. మీకు టిప్స్ నచ్చితే లైక్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి ఎంత బాగా కనిపిస్తుందో.
వెండి వస్తువులు ఏదైనా ఇలా క్లీన్ చేసుకోండి, చైను ఏదైనా. ఇప్పుడు ఆ పేస్టే ఉంటుందని ఆ పేస్ట్ తీసుకున్న తర్వాత రాగి చెంబు ఉంటుందని రాగి చెంబు తీసుకోండి. మీరే నమ్మరు, అంత బాగా అయితే క్లీన్ అవుతుంది. ఇలా లెమన్ తొక్కితే ఇలా తీసి ఇలా రుద్దుకోండి. ఒక 3 నిమిషాలు అయితే ఇలా రుద్దుకోండి. ఎంత నల్లగా ఉన్నా కూడా రాగి చెంబు క్లీన్ అయిపోతుంది. ఇత్తడి కూడా ఇలానే క్లీన్ చేసుకోండి, క్లీన్ అయిపోతుంది. చూడండి, ఇలా రుద్దుకోండి. ఒక 3 నిమిషాలు అయితే ఇలా రుద్దుకొని చూడండి ఎలా ఉందో, ముందు ఎలా ఉందో ఇప్పుడు ఎలా ఉందో తలతలా మెరిసిపోతుంది. చూడండి, లోపల బయట అంతా ఇలా లెమన్ తొక్కుతే ఇలా రుద్దుకోండి. మనకైతే బాగా షైనింగ్గా బాగా కనిపిస్తుంది. ఇప్పుడు ఒక బౌల్లో వాటర్ తీసి కడిగి చూపిస్తున్నాను చూడండి. ముందు ఎలా ఉందో ఇప్పుడు ఎలా ఉందో చెప్పండి. ఇలా కడిగి చూడండి, వారానికి ఒకసారి కడుగుతారు దాన్ని పూజా సామాగ్రి. ఒకసారి ఇలా కడిగి చూడండి ఎంత బాగా కనిపిస్తుందో చూడండి. రాగి అయితే రాగి చెంబు చూడండి ముందు ఎలా ఉందో ఇప్పుడు ఎలా ఉందో. మీరు ట్రై చేసి చూడండి. ఈ టిప్స్ నచ్చితే లైక్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి ఇప్పుడైతే ఎంత బాగా కనిపిస్తుందో. మీరు ట్రై చేసి చూడండి, లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి టిప్స్ నచ్చితే. ఇప్పుడైతే మరో టిప్స్ చూస్తామా? ఇప్పుడు పచ్చిమిరపకాయలు అయితే పచ్చిమిర్చి అయితే ఎక్కువగా తీసుకొస్తాం దాన్ని. అది ఎక్కువ రోజులు నిల్వ ఉండాలంటే ఇలా చేసుకోండి. పచ్చిమిర్చి తీసుకున్న తర్వాత ఇలా కాడలను ఒలుచుకోండి. నేను వీడియోలో చూపిస్తున్నాను, అలా కాడలు అయితే ఇలా ఒలుచుకోండి. ఇలా చేసుకుంటే ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది, 1 మంత్ దాకా నిల్వ ఉంటుంది. అన్ని కాడలు అయితే ఇలా క్లీన్ చేసుకోండి. కాడలు క్లీన్ చేసుకున్న తర్వాత చూడండి, ఇప్పుడైతే కాడలు క్లీన్ చేసిన తర్వాత వంటలకు యూస్ చేస్తాం దాన్ని. ఆ నూనె అయితే ఒక హాఫ్ స్పూన్ తీసుకొని ఇలా అప్లై చేసుకోండి. పచ్చిమిర్చికి ఇలా అప్లై చేసుకుంటే మనకి ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది. చూడండి, ఆ పచ్చిమిర్చికన్నీ అప్లై చేసుకోండి. ఇప్పుడైతే ఒక బాక్స్ తీసుకోండి, ఒక ప్లాస్టిక్ బాక్స్ ఏదైనా ఉంటే తీసుకోండి. బాక్స్ తీసుకున్న తర్వాత ఒక పేపర్ ఉంటే తీసుకోండి, ఒక న్యూస్ పేపర్ ఉంటే ఇలా పెట్టుకోండి. ఇలా పెట్టుకుంటే ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది, ఫ్రెష్గా అలానే ఉంటుంది. ఇప్పుడు పేపర్ పైన ఇలా వేసుకోండి. ఇప్పుడైతే పేపర్ పైన ఇలా వేసుకోండి. తర్వాత పైన పక్కన కొంచెం పేపర్ పెట్టుకోండి. బాక్స్ అయితే ఇలా క్లోజ్ చేసి పెట్టుకోండి. ఇలా క్లోజ్ చేసి పెట్టుకుంటే మనకు 1 మంత్ దాకా నిల్వ ఉంటుంది. అలానే ఫ్రిడ్జ్లో పెట్టుకోవచ్చు, ఎప్పుడు కావాలో అప్పుడు యూజ్ చేసుకోవచ్చు. ఈ టిప్స్ నచ్చితే లైక్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో టిప్స్ చూస్తామా? కరివేపాకు ఎక్కువ రోజులు నిల్వ ఉండాలంటే ఇలా చేసుకోండి. ఇదైతే 1 మంత్ దాకా నిల్వ ఉంటుంది. కరివేపాకు తీసుకున్న తర్వాత ఇలా క్లీన్ చేసుకోండి. వీడియోలో చూపిస్తున్నాను దాన్ని, అలా క్లీన్ చేసుకోండి. అయితే ఎక్కువ రోజులు ఫ్రెష్గా చాలా బాగుంటుంది. ఇలా చేసుకుంటే కరివేపాకు ఫ్రెష్గా ఇలానే ఉండిపోతుంది.
ఇప్పుడు కరివేపాకు అంతా క్లీన్ చేసుకున్న తర్వాత ఒక ప్లాస్టిక్ బాక్స్ తీసుకొని ముందు ఎలా పెట్టుకున్నామో అలా పెట్టుకోండి. ఒక కవర్ న్యూస్ పేపర్ ఉంటే వేసుకోండి. న్యూస్ పేపర్ ఇలా బాక్స్లో ఇలా వేసుకున్న తర్వాత కరివేపాకు అయితే ఇలా వేసుకోండి. కరివేపాకు వేసుకున్న తర్వాత కరివేపాకు పైన న్యూస్ పేపర్ కొంచెం కట్ చేసి ఇలా వేసుకోండి. ఇలా వేసుకుంటే ఇప్పుడైతే బాక్స్ క్లోజ్ చేసుకోండి. ఇదైతే ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది, ఒక నెల ఉంటుంది, 10 డేస్ ఇలానే ఫ్రెష్గా ఉంటుంది. ఈ టిప్స్ నచ్చితే మీకు లైక్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి, ఇలానే 1 మంత్ ఫ్రెష్గా ఉంటుంది ఫ్రిడ్జ్లో స్టోరేజ్ పెట్టుకుంటే. లైక్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడైతే పొటాటో అయితే ఎక్కువ రోజులు నిల్వ ఉండాలంటే, పాడేయకుండా ఎక్కువ రోజులు నిల్వ ఉండాలంటే, బయట ఫ్రిడ్జ్లో పెట్టకుండా బయట ఇలా ఉండాలంటే టిప్స్ చూస్తామా. ఇప్పుడు పొటాటో తీసుకున్న తర్వాత ఎక్కువ ఎక్కువ నిల్వ ఉంటే ఇలా చేసుకోండి. వెల్లుల్లి తీసుకోండి. వెల్లుల్లి ఇలా పెట్టుకుంటే ఎక్కువ రోజులు ఇలానే ఫ్రెష్గా ఇలానే పాడేయకుండా కుళ్ళిపోకుండా ఇలానే పొటాటో ఉండుతుంది. చూడండి, ఇలానే ఉంటుంది, ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది. ఈ టిప్స్ నచ్చితే లైక్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఏదైనా ఒక టిప్స్ నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ ఫ్రెండ్స్, మరో వీడియోలో కలుస్తాం. మీరు ట్రై చేసి చూడండి, ఒక టిప్స్ అయినా ట్రై చేసి చూడండి. మరో వీడియోలో కలుస్తాం. ఇలా పొటాటో చేసుకోండి, ఎక్కువ రోజులు అయితే నిల్వ ఉంటుంది. బాయ్, మరో వీడియోలో కలుస్తాం. Thank you for watching. Thank you for watching. Bye, see you.